నమస్తే, welcome to nine T V Telangana news. Sirikonda మండలంలోని మద్యం యాజమాన్యం గ్రామాల బెల్ట్ షాపులను పంచుకొని ప్రజల్ని నిలువు దోపిడీ చేస్తున్నాయని, వీరిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మాస్ లైన్ ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ డిమాండ్ చేశారు. బుధవారం ఆయన సిరికొండ మండల కేంద్రంలో తహసీల్దార్ రవీందర్ రావుకు వినతి పత్రం అందజేసి మద్యం షాపుల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లోని మద్యం బెల్ట్ షాపులను రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు మద్యం షాపులను పట్టించుకో ఇదే అదనుగా మద్యం వ్యాపారులు ప్రజలను ఆర్థికంగా నిలువు దోపిడీ చేస్తున్నారని అన్నారు. ముఖ్యంగా సిరికొండ మద్యం వ్యాపారులు మండలంలోని గ్రామస్తులను గ్రామ ప్రజలను పంచుకుని డబ్బులే లక్ష్యంగా నాసిరకం మద్యం, సీల్ లేని మద్యం, నకిలీ మద్యం సరఫరా చేస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని, నిబంధనలకు వ్యతిరేకంగా గ్రామాల్లో విచ్చలవిడిగా మద్యం ఏరులై పారుతున్న అబ్కారీ శాఖ అధికారులు ముడుపులకు అలవాటు పడి బెల్ట్ షాపులను నడపడానికి పరోక్షంగా సహకరిస్తున్నారని అన్నారు.
నిషేధిస్తామని చెప్పేసి పగడ్బాలు చెప్పిన ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కూడా కావచ్చు, వాటిని ప్రోత్సహించే విధంగానే వీళ్ళు చర్యలు చేపడతా ఉన్నారు. వీటిని వెంటనే అరికట్టకపోతే రేపు గ్రామాలలో ఖచ్చితంగా బెల్ట్ షాపుల మీద దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. దాడులు చేస్తారని కూడా ప్రజలు, యువకులు, యువతులు వాళ్ళు కంకణం కట్టుకుని రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే కొనసాగితే రాబోయే కాలంలో మద్యం అనే దాని మీద పెద్ద ఉద్యమం తీసుకొచ్చి ఆనాడు ఎన్టీఆర్ గారికి ఏదైతే చుక్కలు చూపించిందో, మద్య నిషేధానికి తీసుకెళ్ళిందో, ఆనాడున్న న్యూ డెమోక్రసీగా, ఈనాడున్న ప్రజాపంథ పార్టీగా ఆనాడు ముందు బాగానే నిలబడి మద్యాన్ని బంధించడంలో, బంద్ చేయడంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ఫుల్ ఏ రకంగానైతే అయిందో, ఈ రోజు కూడా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా ప్రజాపంథ సిపిఎం మాస్ లైన్ ప్రజలు తీసుకోబోతా ఉన్నది. ఖచ్చితంగా ఆ దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రధానంగా మద్యం మీదనే ప్రభుత్వాన్ని నడిపించాలని చెప్పేసి ఏ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందో ఖచ్చితంగా కానీ కూలదోయడానికి సిపిఎంఎల్ మాస్ లైన్ ముందు బాగానే ఉంటుందని చెప్పేసి కూడా ఈరోజు ప్రజల తరపున, మేధావుల తరపున కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మద్యాన్ని మేము పగలగొట్టించే కార్యక్రమంలో ముందు బాగానే కూడా ఉంటామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.